అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, Guntur mirchi market yard. సరుకులు అయితే ఏసీ సరుకులు బాగా పెడుతున్నారండి అమ్మకాలకి. మార్కెట్లో అటు బయట నుంచి కూడా పదహారు పదిహేడు వేలు టిక్కీలు వస్తున్నాయి. ఇటు కూడా శాంపిల్స్ అయితే అమ్మకాలకైతే ఏసీ మిర్చి రకాలు బాగా పెడుతున్నారు. నాలుగైదు వేల టిక్కీ కర్నూలు వైపు, ప్రకాశం వైపు అయితే కొత్త మిర్చి సరుకులు వస్తున్నాయి, కొత్త పంట. ఆ రకాలు ఆ ధరలు చూద్దాం. ఇది కొత్త పంట మిర్చి అండి, three four one best plus అండి. పదిహేను వేల రూపాయలు అయితే జరిగింది. డీలక్స్ అయితే పదిహేను వేల ఐదు వందల దాకా జరుగుతున్నాయి. కానీ ఈ మొదటి కోతలు కాబట్టి కొంచెం అందులో రైన్ టచ్ అక్కడక్కడ మచ్చ ఉంది. అయినా క్వాలిటీ బాగా రంగు ఉంది కాబట్టి ఈ కొత్త మిర్చి కర్నూలు వైపు బెస్ట్ ప్లస్ మిర్చి అండి. అంటే డీలక్స్తో సమానమే. పదిహేను వేల రూపాయలు అయితే ఈరోజు అమ్మకం జరిగింది. కొత్త మిర్చేనండి, ఆర్మూరు బెస్ట్ క్వాలిటీ అండి, బెస్ట్ ప్లస్ అంటే దగ్గర దగ్గర డీలక్స్ అనుకోవాలా. ఇవన్నీ కూడా ఏసీ ధరలు ఏ విధంగా ఉన్నాయో కొత్తవి కూడా అదే విధంగా ఉన్నాయి. పన్నెండు వేల రూపాయలు జరిగిందండి. పదకొండు వేల ఐదు వందల కాడి నుంచి పన్నెండు వేల దాకా జరుగుతున్నాయి రంగులు ఉంటాయి క్వాలిటీ ప్రకారంగా. కాకపోతే లైట్ రంగులు వస్తున్నాయి. వన్ జీరో ఎయిట్ వన్ అండి, కొత్త మిర్చి, కొత్త పంట, Kurnool one zero eight one best quality అండి. పదమూడు వేల రూపాయలు జరిగినాయి వన్ జీరో ఎయిట్ వన్. అక్కడక్కడ మచ్చ కనపడుతూనే ఉంది రైన్ టచ్. కాకపోతే లైట్ రంగు అనేది డీడీకి అయితే ముదురు రంగు ఉంటుంది. One zero eight one light రంగు అండి. అయినా సరే క్వాలిటీ ఉంటే పదమూడు వేలు జరిగింది. డీలక్స్ అయితే పదమూడు వేల ఐదు వందలు జరుగుతుంది మార్కెట్లో వన్ జీరో ఎయిట్ వన్. తేజ అండి, కర్నూలు తేజ, కొత్త పంట, కొత్త మిర్చి అండి. డీలక్స్ క్వాలిటీ అండి. అంటే అంత సూపర్ అయితే కాదు, సూపర్ డీలక్స్ అయితే కాదు. ఎందుకంటే డీలక్స్ అనుకోవటమే, ఉండోట్లలో వచ్చినాయి డీలక్స్ అనుకోవాలా. పదిహేను వేల ఐదు వందలు నిన్న కూడా అంతే జరిగింది, ఈరోజు కూడా పదిహేను వేల ఐదు వందలు జరిగింది. ఎక్కడన్నా కొంచెం లైట్ రంగు కాకుండా ముదురు రంగు ఉంటే కొంచెం దానికి ఒక రూపాయి రెండు రూపాయలు మార్కెట్ ఎక్కువగా ఉంటుంది. ఏసీ మిర్చి అండి, ఏసీ మిర్చి డీలక్స్ క్వాలిటీ మిర్చి, రకం తేజ, ఏసీ మిర్చి, ఏసీలో స్టాక్ ఉన్న మిర్చి, తేజ క్వాలిటీ, రకం వచ్చి తేజ, క్వాలిటీ వచ్చేసి డీలక్స్ క్వాలిటీ, పదహారు వేల ఐదు వందల రూపాయలు. అటు కొత్త మిర్చికి పదిహేను వేల ఐదు వందల దాకా జరిగితే ఏసీ క్వాలిటీ ఉంటే పదహారు వేల ఐదు వందల దాకా జరుగుతున్నాయి. ఏసీ మిర్చి అనండి, double five three one Syngenta Byadgi, Double five three one Syngenta ఏసీలో మిర్చి, డీలక్స్ మిర్చి అండి. ఈరోజు మార్కెట్లో పన్నెండు వేల ఐదు వందలు. డీలక్స్లు అయితే బాగా తగ్గిపోయినాయి. ఎక్కడన్నా అరాకొర ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఈ మార్కెట్ ధరలకి, అంటే మార్కెట్ తగ్గిందని పెడతలేదు. అయితే ఈ సింజెంటా బ్యాడ్కి పన్నెండు వేల ఐదు వందలు జరిగింది. కొత్త మిర్చి తాళండి, తేజ తాలు, తేజ తాలు రంగు తాళండి. ధర తొమ్మిది వేల ఐదు వందలు. మొన్నటిదాకా పోయిన వారం పదివేల ఐదు వందల దాకా నడిచింది. కొంచెం మార్కెట్ స్లో మూమెంట్ వల్ల తొమ్మిది వేల ఐదు వందలు. మచ్చకాయలు గ్రేడింగు మంచి రంగు తాళ్ళండి. తొమ్మిది వేల ఐదు వందలు జరిగిందండి. ఏడు వేలు కానీ జరుగుతున్నాయి. ఇవ్వండి కొన్ని రకాల వీడియో తీయడం జరిగింది.